ఓం విశ్వకర్మా హ్యజనిష్టదేవ ఆదిద్గంధర్వో అభవద్వితీయః తృతీయః పితా జనితౌషధీనామపాం గర్భం విదదాత్ పురుత్రా. యజుర్వేదం పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగవ మంత్రం. భావము: ఈ విశ్వమునందు సకల కర్మలను వనర్చు జీవులు మొదటివి. చూడండి, ఇక్కడ పరమాత్మ ఈ సృష్టిలో ఉన్నటువంటి మొత్త పదార్థాలు ఎన్ని ఉన్నాయనే విషయంగా తెలియజేస్తున్నాడు. మొట్టమొదటగా జీవుల గురించి చెప్తున్నాడు. ఈ విశ్వమునందు సకల కర్మలను వనర్చు జీవులు మొదటివి. జీవులు కర్మలు చేస్తూ ఉంటాయి. విద్యుత్తు, అగ్ని, వాయువు, సూర్యుడు, పృథివీ మున్నగు లోకములను ధారణ మొనర్చునవి ఉన్నవి రెండవ దశకు చెందినవి. చూడండి, విద్యుత్తు, అగ్ని, వాయువు, సూర్యుడు, భూమి ఇవన్నీ కూడా అంటే ఈ యొక్క జడములన్నీ ఈ లోకాలన్నిటినీ ధారణ మొనర్చునవి అయి ఉన్నవి. ఇవి రెండవ దశకు చెందినవి. మేఘములు మున్నగునవి మూడవ దశకు అనగా తృతీయ శ్రేణికి ఉత్పన్నమైనవి. అందు మొదటి జీవులు అజములు అనగా ఉత్పన్నము కావు. చూడండి, ఇక్కడ పరమాత్మ ఏమి అని ఈ సృష్టిలో ఉండే ప్రతి పదార్థం గురించి తెలియజేస్తున్నాడు. జీవులనేటివి ఉత్పన్నము కావు. అవి అందు మొదటి జీవులు అజములు అనగా అవి ఉత్పన్నము కావు. ఇక రెండవ మూడవ శ్రేణి జాతులములు అనగా ఉత్పన్నములు అయినను అవియును కారణరూప నిత్యములే అని ఎరుగవలెను. అంటే ఇక్కడ ఉత్పన్నములు అయ్యేటివి ఏంటివి, ఉత్పన్నము కానివేంటివి అంటే ఉత్పన్నం అంటే పుట్టడం. ఈ స్వయంగా జీవులు అనేటివి పుట్టేటివి కాదు, అవి నిత్యములన్నమాట. అలాగే ఇవన్నీ కూడా పుట్టినప్పటికీ దీని యొక్క కారణం మాత్రం అది నిత్యమే అని తెలియజేస్తాడు. దీని కారణం ఏంటి? ఈ జగత్తుకంతటికి ప్రకృతి, అది కూడా నిత్యమే, జీవులు నిత్యమే అనేటటువంటి విషయాన్ని ఈ మంత్రం ద్వారా పరమేశ్వరుడు మనకు తెలియజేస్తున్నాడు. ఓం.